సినిమా పరిశ్రమ, రాజకీయాలు, వ్యాపారాలు, వ్యక్తిగత జీవితాలు, ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి వీటిలో ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టే ఛాన్స్ ఉండదు. సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎక్కడ కుదిరితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా తనకు నచ్చిన విధంగా జ్యోతిష్యం చెప్పడం, కమెంట్ చేయడం అనేది ఈయన స్టైల్. ఎవరు హర్ట్ అయినా, ఎవరు నాశనం అయిపోయినా, ఎవరు కుమిలిపోయినా, ఎవరు చచ్చిపోయినా ఆయనకు అనవసరం అన్నట్లుగానే ఆయన జ్యోతిష్యం ఉంటుంది. సినిమా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో వేలు పెట్టి వాసన చూసి వాళ్ళు అడగకపోయినా వాళ్ళ జ్యోతిష్యం చెప్పి తరువాత వాళ్ళు సీరియస్ అయితే నా మీద సీరియస్ అయ్యారు అంటూ తీవ్ర స్థాయిలో ఫైర్ అవ్వడం ఈయన స్టైల్. చాలామంది జ్యోతిష్యులు సమాజానికి తెలుసు, కానీ ఈ రేంజ్లో ఏ జ్యోతిష్యుడు సమాజంలో పాపులర్ కాలేదు. ఇక మందు మొక్కతో దేవుడికి పూజ చేస్తాను అంటూ వింత వాదనలు చేసే వేణుస్వామి ఇప్పుడు రివెంజ్ మోడ్లో ఉన్నట్టు కనబడుతోంది. ప్రస్తుతం టాలీవుడ్లో అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం తీవ్ర స్థాయిలో చర్చలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది. అయితే వేణుస్వామి వాదన ప్రకారం అల్లు అర్జున్ అరెస్ట్ అనేది ఖచ్చితంగా తన శాపమని, తనపై సినిమా పరిశ్రమ విమర్శలు చేసినందుకే చిక్కుల్లో పడింది అంటూ ఒక ఇంటర్వ్యూలో కమెంట్స్ చేశారు వేణుస్వామి. తనను కెలికినప్పటి నుంచే సినిమా పరిశ్రమకు ఈ పరిస్థితి వచ్చిందని, పాన్ ఇండియా హీరోను జైల్లో పెట్టడం, 70 ఏళ్ల చరిత్ర ఉన్న నటుడి ఇంట్లో గొడవలు, ఇవన్నీ ఎప్పుడైనా చూసారా? నేను ఎప్పుడో ఆగస్టులోనే ఇదంతా చెప్పా, ఇంకా చాలా చాలా జరుగుతాయని వేణుస్వామి కమెంట్ చేశాడు. ఇక అల్లు అర్జున్ సీఎం అవుతాడు అంటూ కూడా వేణుస్వామి జ్యోతిష్యం చెప్పడం ఒక సెన్సేషన్. ఇక 2025 మార్చి నుండి రాజకీయాల్లో పెద్ద సంచలనాలు కూడా జరగనున్నాయని వేణుస్వామి ఇప్పటికే చెప్పుకొచ్చాడు. రాష్ట్ర జాతీయ రాజకీయాల్లో కీలక పరిణామాలుంటాయని వేణుస్వామి కమెంట్ చేశాడు. ఇక మనం వేణుస్వామిని కెలికినప్పటి నుంచి ఎందుకు సినిమా పరిశ్రమలో కలకలం మొదలైంది అనేది ఆలోచించుకోవాలి అంటూ సినిమా పెద్దలకు ఆఫర్ కూడా ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో శోభితా ధూళిపాళ్ల, నాగచైతన్య విడిపోతారు అంటూ వేణుస్వామి చేసిన కమెంట్స్ తీవ్ర దుమారం రేపాయి. కోర్టు వరకు వెళ్ళింది కూడా. అటు హైకోర్టు కూడా వేణుస్వామి విషయంలో సీరియస్గానే కమెంట్స్ చేసింది. మరి ఆయన శాపం తగిలిందో లేదో కానీ ఆయన మాత్రం ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు.